దిగొస్తున్న బంగారం ధర ఒక్కరోజే మూడు వేల తొమ్మిది వందలు తగ్గుదల. బంగారం వెండి ధరలు క్రమేణా దిగొస్తున్నాయి. దేశ విదేశీ మార్కెట్లలో ప్రస్తుతం నెలకొన్న ప్రతికూల పరిస్థితులు మొన్నటిదాకా రికార్డు స్థాయిలో పలికిన రేట్లకు కళ్లెం వేస్తున్నాయి. ఈ క్రమంలోనే మంగళవారం ఒక్కరోజే ఢిల్లీ స్పాట్ మార్కెట్లో ఇరవై నాలుగు క్యారెట్ పది గ్రాముల పుత్తడి విలువ మూడు వేల తొమ్మిది వందలకు పడిపోయింది. దీంతో ఒక లక్ష ఇరవై ఐదు వేల ఎనిమిది వందలుగా నమోదైంది. అమెరికా ఫెడరల్ రిజర్వ్ బ్యాంక్ ఈసారి ద్రవ్య సమీక్షలో వడ్డీ రేట్లను తగ్గించకపోవచ్చని అంచనాలు గోల్డ్ మార్కెట్ సెంటిమెంట్ను బలహీనపర్చాయని ట్రేడింగ్ వర్గాలు తాజా సరళిని విశ్లేషిస్తున్నాయి. చివరి ద్రవ్య సమీక్షలో వడ్డీ రేట్ల తగ్గిన విషయం తెలిసిందే. సాధారణంగా ఫెడ్ రిజర్వ్ వడ్డీ రేట్లను తగ్గిస్తే బాండ్ మార్కెట్లో రాబడులు తగ్గుతాయని అక్కడి నుంచి మదుపరులు తమ పెట్టుబడులను బంగారం వైపునకు మళ్లిస్తారు. దీంతో డిమాండ్ పెరిగి మార్కెట్లో గోల్డ్ రేట్లు ఎగబాకుతాయి. అలాగే ఫెడ్ రిజర్వ్ వడ్డీ రేట్లను పెంచితే ఇన్వెస్టర్లకు బాండ్ మార్కెట్ ఆకర్షణీయంగా మారిపోతుంది. ఫలితంగా పసడిపై పెట్టుబడులను తగ్గించేసి వాటిని బాండ్లలోకి తరలిస్తారు. దీంతో పుత్తడి ధరలు ఒక్కసారిగా దిగజారిపోతాయి. ఇప్పుడు జరుగుతున్నది ఇదే. దీంతో పాటు దేశీయ మార్కెట్లో కొనుగోలుదారుల వేచి చూసే ధోరణి సైతం సేల్స్ను అమాంతం పడిపోయేలా చేస్తుంది. పెండ్లిళ్ల సీజన్ అయినప్పటికీ పుత్తడి విక్రయాలు అంతంత మాత్రంగానే సాగుతుండడం ఇందుకు నిదర్శనం. హైదరాబాద్లో ఇరవై నాలుగు క్యారెట్ తులం ఈ ఒక్కరోజే పదిహేడు వందల నలభైకి దిగింది. ఒక లక్ష ఇరవై మూడు వేల ఆరు వందల అరవై వద్ద స్థిరపడింది. ఇక ఇరవై రెండు క్యారెట్ పది గ్రాముల ధర పదహారు వందలు తగ్గి ఒక లక్ష పదమూడు వేల మూడు వందల యాభైగా ఉంది. ఇదిలా ఉంటే వెండి ధర ఢిల్లీలో ఏకంగా ఏడు వేల ఎనిమిది వందలు పతనమైంది. ఫలితంగా కిలో ఒక లక్ష యాభై ఆరు వేలకు పరిమితమైంది. కాగా అంతర్జాతీయ మార్కెట్లో ఔన్స్ గోల్డ్ ప్రస్తుతం నాలుగు వేల నలభై రెండు పాయింట్ మూడు రెండు డాలర్లకు తగ్గింది. ఈ నెల పన్నెండున నాలుగు వేల నూట తొంభై ఐదు పాయింట్ ఒకటి నాలుగు డాలర్లు పలకడం గమనార్హం.